అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. ఇంకా సిరిపురం నుంచి ఏంటంటే మేము డైరెక్ట్గా కాళహస్తి అయితే వచ్చేసాము. ఇక్కడ నైటే వచ్చాము. నైట్ మేము వచ్చేటప్పటికి 10 అట్లా అయింది. ఇంకా రూమ్ అయితే తీసేసుకున్నాము. కాటేజెస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా నైటు మేము వచ్చేటప్పటికి ఎట్లాగో లేట్ అయింది కాబట్టి టిఫిన్ అది తినేసి ఇంకా టెంపుల్కి కొంచెం దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత నైట్ వచ్చేటప్పుడు మనకేమంత అనిపించలేదు. కానీ మార్నింగ్ లేచి చూస్తే మాత్రం బయట మాత్రం వ్యూ ఉంది, చాలా బాగుంది. చుట్టూరు ఏంటంటే కొండ ఉందనమాట. లోపల ఇట్లా 3 బ్లాక్స్ అయితే ఇచ్చారు. మాకేంటంటే 3 బ్లాక్లో అయితే వచ్చిందనమాట. పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ లాగా చాలా బాగుంది వ్యూ మాత్రం చూడడానికి. అదీకాక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే మాత్రము క్లైమేట్ చాలా బాగుంది. ఇక్కడ మాత్రము ఎండ మాత్రము చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చి ఏంటంటే టైము 7 అవుతుంది. 7కే చూసారా ఎంత ఎండగా ఉందో. మనకి ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మనకి 8, 8:30 అయితే మాత్రం మనకు కొంచెం ఆ మాత్రం ఎండ అయితే వస్తుంది కదా. కాళహస్తిలో ఏంటంటే ఎక్కువ ఎండ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మామయ్య గారు మా వారు బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చేసారు. బ్రేక్ఫాస్ట్ అయితే తినేసేస్తున్నాము. తినేసి ఇంకొంచెం సేపు ఆగి దర్శనానికి అయితే బయలుదేరుతాము. మీరు అనుకోవచ్చు ఏంటి టిఫిన్ చేసి దర్శనానికి వెళ్తారా అని. ఏంటంటే పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం వాళ్ళకి ఫుడ్ అది మనం పెట్టగలిగితేనే మనం ఓపికగా ఉండి వాళ్ళకి కొంచెం పెట్టామంటే వాళ్ళు కొంచెం మనకి వెళ్ళిన దగ్గరల్లా మనకి సపోర్ట్ ఎక్కువ చేస్తారండి. లేకపోతే ఏడుస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే మేము అందులో కూడా రాహు కేతు పూజ అయితే చేయించుకుందాం అనుకుంటున్నాము. దానివల్ల ఏంటంటే మాకు టైం కొంచెం ఎక్కువే పడుతుంది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా దర్శనానికి అయితే వచ్చేసాము. వచ్చేసి ఏంటంటే మామయ్య గారికి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళైతే ఇంకా మాకు దగ్గరుండి ఇంకా పూజ మొత్తం అయితే చాలా వరకు బాగా చూసుకున్నారనమాట. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే రాహుకేతు పూజ అయితే చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత ఏంటంటే ఇంకా దర్శనానికి అమ్మటనే వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. దర్శనం కూడా చాలా బాగా అయ్యిందండి. ఇంక ఇక్కడికి వచ్చి పిల్లలకి ఏమైనా చూద్దాము చిన్నగా టాయ్స్ అని చెప్పి ఎక్కువ టాయ్స్ ఏం తీసుకోలేదు, కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాము. కాళహస్తిలో ఏంటంటే పండగ సీజన్ అయినా కానీ ఎక్కడైనా కానివ్వండి ఏ టెంపుల్లో కూడా వెళ్ళిన దగ్గరల్లా రష్గానే ఉందన్నమాట. ఎక్కడ కూడా అంటే పండగలో వెళ్ళాం కదా రష్ ఉంటుందా లేదా అట్లా అనుకున్నాము. కాకపోతే ఎక్కడైనా సరే రష్ అనేది చాలా వరకు రష్గానే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే వాచ్ అడుగుతున్నాడు, వాచి కావాలని చెప్పేది అడుగుతున్నాడు. ఇష్టము వాచి పెట్టుకుంటానంటాడు, కానీ ఏంటంటే 5 మినిట్స్ కంటే ఎక్కువసేపు అయితే ఉంచుకోలేడనమాట. ఇంకా అట్లాగే మామయ్య గారు అయితే తీసిచ్చారండి. ఇంకా అదే విధంగా కొంచెం పిల్లలకు కొన్ని టాయ్స్, మేము కూడా ఇంట్లో గంట అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా అలాంటివి తీసుకుందామని చెప్పి ఇంకా అనుకుంటూ ఆలోచన చేస్తూ ఉన్నాము. ఇంకేమైనా చిన్న చిన్న థింగ్స్ ఏమైనా ఉంటే తీసుకుందామా ఇంట్లో కావాల్సినవి అని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చిన దగ్గర నుంచి మార్నింగ్ నుంచి ఏంటంటే పిల్లలు పక్కన పార్క్ లాగుంది కదా, ఇవి ఆడుకునేవన్నీ పెట్టారు. అవి చూసిన దగ్గర నుంచి ఒకటే అంటున్నారనమాట, అక్కడికైతే తీసుకెళ్ళి ఆడిపించమని. ఇప్పుడు టైం వచ్చి ఏంటంటే 12 అయితే అవుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు అడుగుతున్నారని చెప్పి ఇంకా ఎట్లాగో రూము వెకేట్ చేసి వచ్చేస్తాం కాబట్టి ఇంకా చూపిద్దామని చెప్పి ఇంకా పిల్లల్ని కాసేపు ఆడిద్దామని చెప్పి తీసుకొచ్చి కాసేపు ఆడిచ్చాను అనమాట. మా వారు నేను ఇద్దరం కలిసి ఆడిచ్చామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. రాహుకేతు పూజ బాగా జరిగింది. దేవుని దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. ఈ ట్రిప్పులో ఏంటంటే ఆ టెంపుల్స్లో అన్ని టెంపుల్స్లో మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ వచ్చి ఏంటంటే మా వాడు నన్ను వచ్చి ఊపుతున్నాడు అనమాట. నేనంట పెద్దగా ఊపాలని, ఎప్పుడన్నా పార్కుకి తీసుకెళ్ళినప్పుడు కొంచెం పెద్దగా ఊపమంటాడు, నేను కొంచెం పెద్దగా ఊపుతున్నానంట. అందుకని అది ఇప్పుడు గుర్తుపెట్టుకొని ఇప్పుడు నన్ను పెద్దగా ఊపాలంట. మా వాడితో అలా ఉంటుంది మరి. ఇంకా చిన్న బాబు ఏంటంటే నువ్వు ఎక్కువ ఉయ్యాలని చెప్పి అరుస్తున్నాడు. పెద్ద బాబు ఏం చేస్తే ఇంకా అదే చేయాలి చిన్న బాబు కూడా. ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే అంతే కదా, పెద్దవాళ్ళు చూస్తే పిల్లలు చిన్నవాళ్ళు కూడా వెనక అట్లాగే చేస్తారంటారు కదా, ఇంకా సేమ్ బాపతి అనమాట. ఇంకా అట్లాగే ఉంటుంది. పెద్ద బాబు ఏం చేస్తే చిన్న బాబు కూడా ఇంకా అదే చేస్తాడనమాట. ఇక్కడైతే మా వాడు ఇక్కడ దాకా ఎక్కగలిగాడు. మధ్యలో ఏంటంటే దిగాలంటే భయమేసింది. నేనేం చెప్పానంటే దరికొచ్చేనానా అంటే కాదంట, అక్కడ దాకా వెళ్ళలేదంట, షూ వేసుకున్నాడంట, భయం అంట, ఇంక మధ్యలో దిగేస్తానని చెప్పి ఇంక ఇట్లా అయితే దిగేస్తున్నారనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే మేము ఇంకా రూమ్కి వెళ్ళి రూమ్లో ఇంకా లగేజ్ అంతా సర్దుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తాము. ఏంటంటే ఇంకా పిల్లల పేరు మీద పూజ అది చేయించుకోవాలనుకుంటున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా ఆ పనులు అయితే ఉంటాయండి. ఇంక ఇక్కడ వచ్చి చూసారా, మా చిన్నోడైతే మట్టి అంటే అసలు ఎంత బాగా ఆడుకుంటాడంటే పార్కుకు తీసుకెళ్ళినా కానీ ఆ మట్టి దగ్గరే కూర్చొని ఏంటేంటో చేస్తూ ఉంటాడనమాట. అంత ఇష్టంగా ఆడుతూ ఉంటాడు. ఇంకా పెద్ద బాబు ఎక్కాడు కదా, ఇంకా చిన్న బాబు కూడా ఎక్కాల్సిందే. నేను చెప్పాను కదా పెద్ద బాబు ఏది చేస్తే చిన్న బాబు కూడా అదే చేస్తాడని చెప్పి. ఈ తెలివిగా ఏం చేశాడంటే స్లిప్పర్స్ అయితే ఇప్పేసేసి చక్కగా ఎక్కేయబోతున్నాడు. వాళ్ళ డాడీ ఏంటంటే పడతావు నాన్న అనగానే ఇంకా గబాగబా దిగేశాడు. ఇంకా ఇంకెందుకులే ఇంక ఇట్లాగే ఆడుతూ ఉంటారు, ఇంకా అది కూడా ఎండ కూడా కాస్త ఎక్కువగానే ఉందని చెప్పి ఇంక నేనైతే వచ్చేస్తుంటే నా వెనకాల ఇంకా వచ్చేసారు. అసలు ఇది మాత్రం క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. ఎండ అనిపించింది కానీ అంటే ఎండ అనిపించినా కానీ బయట అంతా బాగుంది. మా కోసం ఏంటంటే మామయ్య గారు అత్తయ్య అక్కడే కూర్చొని ఉన్నారు. పిల్లల్ని ఆడిపించుకుంటున్నాము. ఇంకా ఆడిపించుకున్న తర్వాత ఏంటంటే కాసేపు ఆడిపించుకురండి, తర్వాత రూమ్ ఇంకా అన్నీ సర్దుకుందామని చెప్పి మా కోసం ఏంటంటే ఒక సెట్ అయితే కొన్నారనమాట. ఇక కిచెన్ సెట్టు. ఇంకా దాంతో అయితే ఇంకా రూమ్కి రాగానే ముందు అవి పోసేసి చూడాలి, అక్కడ అందులో ఏమేమి ఇచ్చారు ఏంటంటే టెస్టింగ్ మొత్తం చేయాలన్నమాట. ఇంకా అదైతే స్టార్ట్ చేశారు. మేమేం చెప్పామంటే ఇంకెట్లాగో మనం బయలుదేరుతున్నాం కదా నాన్న, మనం ఇంటికి వెళ్ళిపోతాము, మనకి ఎక్కడి నుంచి అంటే కాళహస్తి నుంచి మనకి కాళహస్తి నుంచి ఏంటంటే 96 కిలోమీటర్స్ అనమాట. ఇంకా మనం ఏంటంటే ఇంకా 2.5 అవర్స్లో అట్లా వెళ్తాము, లేదా 2 అవర్స్లో వెళ్ళిపోతామంటే అసలు మనకు వినరనమాట. టాయ్స్ ఏదైనా తీసుకుంటే ఇంకా చెక్ చేసిన దాకా వాళ్ళకి అదొక ఇంట్రెస్ట్. ఇంక ఇవన్నీ పోసి ఇంకా వాటితో అయితే ఆడుతున్నారు. నేను అత్తయ్య ఏంటంటే లగేజ్ అయితే సర్దేస్తున్నాము. మధ్యలో వెళ్ళేటప్పుడు ఎక్కడైనా భోజనం చేసేసి ఇంకా బయలుదేరేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది. ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చాడు. ఇంకా డైనింగ్ ఏరియా వచ్చి చాలా పెద్దది ఇచ్చాడు, స్పేసెస్గా ఉందన్నమాట. పక్కన ఒక సైడు ఇంకొక రూమ్ లాగా ఇచ్చాడు, అంటే సిట్టింగ్ ఏరియా లాగా చైర్స్ అయ్యి ఇచ్చారనమాట. రూమ్ అయితే ఓవరాల్గా రూమ్ అయితే బాగానే ఉంది. ఇక్కడైతే ఇంకా అలసిపోయామని చెప్పాలి. ఇంకా అటు ఇటు తిరిగాం కదా, కొంచెం అలసిపోయామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా వారు కూడా అలసిపోయారు, ఇంకా అందరూ అలసిపోయాంలేండి, ఒక్కరని ఏముంది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు రెస్టారెంట్లో టిఫిన్ చేసి వెళ్ళాం కదా, అదే రెస్టారెంట్లో అక్కడికే వచ్చాం. మళ్ళీ భోజనం ఇక్కడే చేద్దామని చెప్పి, భోజనం టేస్ట్ బాగుండిద్ది అని చెప్పి ఇక్కడికి అయితే ఆగాము. మా వారు ఏంటంటే కొంచెం సూప్ అయితే తాగుదాం ఫస్ట్ అని చెప్పి సూప్ అయితే తాగిచ్చారనమాట. కొంచెం స్పైసీగా ఉండింది, చాలా కొంచెం కాదు ఎక్కువ స్పైసీగానే ఉండింది. ఇంకా తర్వాత ఏంటంటే మామూలు మీల్సే తీసుకున్నాము. ఇంకా పిల్లలిద్దరికీ ఒక సైడ్ ఒక బాబు, ఒక సైడ్ ఒక బాబు అయితే కూర్చొని ఉన్నారు. పిల్లలిద్దరికి ఏంటంటే భోజనం అయితే పెట్టేసి నేను కూడా అయితే తినేసేసాను. నీకైతే పిల్లలు చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఎక్కడా కూడా పిల్లలు ఇబ్బంది పెట్టడం అట్లా ఏం చేయలేదు. చాలా హ్యాపీగా అయితే ఈ జర్నీ అయితే బాగా అనిపించింది. నాకేంటంటే ఇంకా లాస్ట్ రోజు నుంచి ఇంకా కోల్డ్ పట్టిందనమాట. ఇంకా కాళహస్తి వస్తున్న దగ్గర నుంచి ఇంకా మనము అక్కడ అక్కడ తిరిగాం కదా, ఇంకా వాటర్ అంతా చేంజ్ అయిపోయి ఇంకా ఫుల్ కోల్డ్ పట్టేసింది అనమాట. ఇంకా ఆగకుండా కాఫ్ అయితే వస్తుంది. అందులో కూడా ఇంకా మా వారు సూప్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకొంచెం తాగేలకి కొంచెం గొంతు మాత్రం ఒక రకంగా అనిపించింది, స్పైసీ ఎక్కువ అనిపించేసింది. తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా భోజనం అయితే అయిపోయింది. పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను కూడా అయితే తినేసాను. ఇక్కడ వచ్చి ఏంటంటే
అయితే ఇంటికైతే బయలుదేరేసాము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా డైలీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా శారీస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. శారీ వీడియోస్ పెట్టి కూడా మన ఛానల్లో 1 వీక్ పైనే అయిపోయింది కదా. ఈ ట్రిప్పులు ఇంకా అటు తిరగడం వల్ల ఇంకా శారీ వీడియోస్ ఏం డీటెయిల్ మీకు అప్డేట్ ఏమీ లేదు. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇంకా శారీస్ వీడియోస్ అదేవిధంగా లైవ్ పెడదాం అనుకుంటున్నాను.
ఇంకా లైవ్లో కూడా మీరు చక్కగా జాయిన్ అయిపోతే ఇంకా నచ్చిన శారీస్ అప్పటికప్పుడు అయితే బుక్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.